చిన్నపిల్లల్లో తెల్ల వెంట్రుకలు ఎందుకు వస్తాయి? సాధారణంగా వెంట్రుకలు నల్లగా ఉండడానికి మెలనిన్ అనే ఒక పిగ్మెంట్ ఉంటుంది. ఇది మెలనోసైట్స్ నుంచి వస్తుంది. ఇది ఎక్కువగా ఉండే వాళ్ళల్లో నల్లగా ఉంటుంది జుట్టు, కొంచెం తక్కువ ఉండే వాళ్ళల్లో బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇది బాగా తగ్గిపోతే అప్పుడు మనకి తెల్ల వెంట్రుకలు అనేది వస్తుంది. పిల్లల్లో తెల్ల వెంట్రుకలు మనం బాల నెరుపు అని కూడా అంటాము. దీనికి కారణాలు ఏంటి? జెనెటిక్స్. ఒకవేళ వాళ్ళ పెద్దవాళ్ళల్లో కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళలో కానీ త్వరగా వచ్చి ఏమన్నా తెల్ల వెంట్రుకలు వచ్చాయి అనేది మనం కనుక్కోవాలి. అలాగే ఎన్విరాన్మెంటల్ కండిషన్స్, ఒకవేళ ఎండకు ఎక్కువ వెళ్తున్నా లేకపోతే పొల్యూషన్, ఈ రోజుల్లో పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది, దీనివల్ల కూడా తెల్ల వెంట్రుకలు అనేది వస్తుంది. ఇదే కాకుండా స్ట్రెస్, స్ట్రెస్ అనేది పిల్లల్లో మరీ ఎక్కువగా ఉంటే అప్పుడు కూడా తెల్ల వెంట్రుకలు అనేది త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని health conditions, auto immune conditions, psoriasis ఇట్లా ఉండే వాళ్ళలో కూడా వస్తుంది. ఇదే కాకుండా ఇంకా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు కూడా తెల్ల వెంట్రుకలు అనేది త్వరగా వస్తుంటాయి. ఇంకా కొన్ని vitamin deficiencies, vitamin B, D ఇట్లాంటి మొదలగు విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల కూడా మనకి తెల్ల వెంట్రుకలు అనేది వస్తుంటుంది. ట్రీట్మెంట్, దీనికి మన కారణం ఏంటో కనుక్కొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తే ఈ తెల్ల వెంట్రుకలు అనేది మనం రివర్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీనికి మీకు సంబంధించిన డెర్మటాలజిస్ట్ దగ్గరికి మీరు వెళ్తే వాళ్ళు మీ వెంట్రుకలు పరీక్షించి దీనికి ఏ ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిదో చెప్తారు.